Audio Jungle. Audio Jungle.
గుర్రంపోడు మండలంలో వెల్మగూడెం నుండి గుర్రంపోడు ఎక్స్ రోడ్ వరకు సిఆర్ఎఫ్ నిధుల నుండి పదహారు కోట్ల వ్యయంతో పద్నాలుగు కిలోమీటర్ల మేర బీటీ రోడ్ నిర్మాణం కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి. అనంతరం నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న ప్రతి రోడ్లకు మరమ్మతులు, మౌలిక సదుపాయాలు పూర్తి చేసి అభివృద్ధి పథంలో నడిపిస్తాను అని, ప్రజల మద్దతు ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుర్రంపోడు మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రమ్మన్నా కాంట్రాక్టర్.
కృష్ణప్రసాద్ రా, కొట్టుకో. ఎంపీటీసీ రాలేదు అట్లే కానీ భాస్కర్ దా, లోపలికి రా. జగదీష్ రెడ్డి గారు కూడా లేదు, జగదీష్ రెడ్డి గారు కూడా.
వెంకటేశ్వర్.
అయిపోతే
ఒకటి
చెప్తా తెలుసుకున్నాను.
సార్ ఉంది.
సార్ ఉందా?
వాళ్ళకి కదా ఏ ఇంత
జరిగింది.
ఏం కాదు, కొంచెం ఇంత అయిపోయింది ఎవరు అది సోషల్ మీడియా చేస్తే
వర్గంలో అభివృద్ధి పదంలో నడిపించడంలో భాగంగా ఈరోజు వెల్మగూడెం నుంచి గుర్రంపోడు క్రాస్ రోడ్ వరకు ఇప్పుడు జరుగుతున్న రోడ్ ఎక్స్టెన్షన్ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే ముసలమ్మ చెట్టు దగ్గర నుంచి వెల్మగూడెం వరకు ఇప్పటికే అది ఆల్రెడీ వైడనింగ్ జరిగి ఉన్న రోడ్డును ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూషన్లో భాగంగా ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరుగుతుంది. కేవలం ఈ రోడ్డే కాదు, నియోజకవర్గంలో అనేక రోడ్లకి మరమ్మతులు అవసరం.
ఉండ ఊరిగా ఉంది.
తప్పకుండా అతి త్వరలో మిగిలిన రోడ్లన్నీ కూడా పూర్తి చేసి కేవలం రోడ్లోనే కాదు అనేక మౌలిక సదుపాయాల్లో కుంటుపడిన నాగార్జున సాగర్ని తిరిగి అభివృద్ధి పథంలో నడిపించేందుకు జనాలందరికీ కూడా నేను హామీ ఇస్తూ మరొకసారి మాకందరికీ మద్దతు తెలుపుతున్న ప్రజలకి వాళ్ళందరి చల్లని దీవెనలు మాత్రం ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మనం ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి కానీ మిగిలిన అన్ని ఫండ్స్ నుంచి కానీ చాలా వరకు తెప్పిస్తున్నాం. ఆర్అండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో మిగిలిన కాన్స్టిట్యున్సీలు నల్గొండ నల్గొండ ఆయన సొంత నియోజకవర్గం అయినా దాన్ని ఏ విధంగానైతే డెవలప్ చేస్తున్నారో అదేవిధంగా సహకరిస్తూ మన గుర్రంపోడు మండలానికి కూడా మన అత్య అత్యధిక నిధులు కేటాయించేందుకు వారు ముందుంటున్నారని మొన్న కూడా తెలిపడం జరిగింది. కాబట్టి వారికి నేను నా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా రేపు మీటింగ్ ఉన్నది. దాంతో నెల్లికల్ లిఫ్ట్ దానికి తగ్గట్టు దానికి కావాల్సిన నిధుల గురించి కూడా రేపు చర్చ ఉన్నది. రేపు మూడింటికి సెక్రటేరియట్లో తప్పకుండా నెల్లికల్ లిఫ్ట్ కూడా తగినన్ని నిధులు అతి త్వరలో మంజూరైతున్న నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇప్పటికే ముందరికి వెళ్తున్న మన తెలంగాణ రాష్ట్రానికి మన ప్రజలందరూ మద్దతు తెలపాలని వారందరినీ నేను కోరుకుంటున్నాను.